పేరు ముద్రబోయిన సంపత్ అలియాస్ సలీం సూర్యం. అయితే నేను నా చిన్నతనంలో పేద ప్రజల కోసం ఉద్యమంలో పోవడం జరిగింది, అంటే మావోయిస్టు పార్టీలోకి. అయితే నా జీవిత చరిత్రలో ఏంటంటే ఒక 18 సంవత్సరాలు నేను ప్రజల కోసం, ఆదివాసీ ప్రజల కోసమే నా సగం జీవితాన్ని కూడా నేను ఆదివాసీ ప్రజల కోసం పనిచేయడం అనేది జరిగింది. మెయిన్గా అంటే ఎందుకు నేను ఉద్యమంలో పోయినా, ఎందుకు పనిచేసిన అంటే మన ఆదివాసీ గ్రామాలలో మన ప్రజలు, ఆదివాసీ వెనకబడిన ప్రజలందరూ కూడా డెవలప్ కావాలనే కానించి గవర్నమెంట్ తోటి కొన్ని హక్కుల కోసం పోరాడడం అనేది జరిగింది. దాంట్లో అనేక సమస్యలు, అంటే తునికాకు రేట్లు పెంచడం కానీ, లేకపోతే కూలీ రేట్లు పెంచడం కానీ, తర్వాత మన భూమిని మనం దక్కించుకొని పట్టాలు చేయించుకోవడం కానీ, వీటన్నిటి కోసం ఒక 18 సంవత్సరాలు పోరాటం చేసి ప్రజల కోసం పనిచేయడం జరిగింది. సరే, కొన్ని సమస్యల వల్ల ఇప్పుడు బయటకు వచ్చి నేను బయట ఉంటాను కాబట్టి నేను పరిశీలించిన దాంట్లో అంటే గత టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక 10 సంవత్సరాలు మన తెలంగాణలో పరిపాలించింది. దాంట్లో పోడు భూముల విషయంలో కానీ, తర్వాత ఆదివాసీలు డెవలప్ల విషయంలో కానీ పట్టించుకోలేదు. ఎందుకంటే కొత్త గ్రామాలు, వలస వచ్చిన గ్రామాలను డోజర్లు పెట్టి, తర్వాత ఫారెస్టుల్లో పెట్టి మొత్తం నెట్టివేయడం, ఇక్కడి నుంచి పంపించడం జరిగింది తప్ప ఇక్కడ మనిషి బతకాలి తెలంగాణలో అంటే హక్కులు లేకుండా చేస్తూ ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడున్న ఆ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మనకు ఒక ఆరు గ్యారంటీలు, తర్వాత ఆదివాసీలకు పట్టాలు, తర్వాత ఆదివాసీలు ఉండడానికి ఇక్కడ భూమి, వనరులు కల్పించడం కోసం ఆలోచిస్తుంది. కాబట్టి పోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వడానికి గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ బతకడానికి నీళ్ళు, భూమి, మనకి ఇక్కడ ఉన్న వనరులు కావాలి. కాబట్టి మనం అందరం కుల ధృవీకరణ కూడా జరగాలి. కాబట్టి అందుకనే మనం అంతా కూడా ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ బలరాం నాయక్ ఓటేసి మనం అందరం గెలిపించడం వల్ల మనకి ఇక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మన ఈ వందల గ్రామాలు ఉన్నాయి ఇవాళ, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన గ్రామాలు కావచ్చు, మన గోదావరి అవతల నుంచి వచ్చిన గ్రామాలు కావచ్చు, వందలాది గ్రామాలు మన నియోజకవర్గంలో ఉన్నది. అంటే ఇప్పుడు మహబూబాదు, ములుగు, భద్రాచలం, ఈ మొత్తం టోటల్ మన ఎంపీ ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఆదివాసీ గ్రామాలలో ఉన్న ప్రజలంతా కూడా ఆలోచించాల్సింది అంటే బలరాం నాయక్ ఓటేసి గెలిపించడం వల్ల మన అభివృద్ధి జరుగుతుంది అనేది నేను ఆశిస్తున్నా. దాదా, గుల్లేతోరు నల్ల ఆల్సట్. మన రాహుల్ గాంధీ ఆరు గ్యారంటీలు మన గరీబ్ జనత వాట్తోరు. ఆ నాలుగు గ్యారంటీలు మన పూర గరీబ్ జనతకే నల్లమంత, బిడియతోరికి మన్నో అవి. కాబట్టి మీరు నల్ల గుల్లే గరీబ్ జనత మన ఆదివాసీ బెగ్గ బెగ్గ మంత, బెది బెది లోన్ మంత, బెది బెది నాటే మంత, గుల్లేతోరు కూడా నల్ల ఆల్సవాలే. ఎందుకు నల్ల ఆల్సవాలంటే మన గరీబ్ జనత గురించే రాహుల్ గాంధీ ఈ పథకాలు తీసి వత్తోరు. కాబట్టి గుల్లేతోరు నల్ల హాల్సి మొత్తం మన తెలంగాణ రాష్ట్రం తగా గరీబ్ జనత, మన ఆదివాసీ, మన కోయతోరు, గుల్లేతోరు కూడా నల్ల ఆల్సి బలరాం నాయకు గారికి ఓటు వాటనదే. 4వ నెంబర్ తగా ఓటు వాటితే మన గుల్లేతోరు గరీబ్ జనతకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మొత్తం మన గ్రామాలల్లో బెది బెది నాటే మంతో మన గరీబ్ జనత గుల్లేతోరు నల్ల ఆల్సి ఈన్ తించి ఓనికి, ఓన్ తించి ఓనికి గుల్లేతోరు కెత్తవాలే. మనం మొత్తం కాంగ్రెస్కే వాటాలి, ఈసారి మనకు అభివృద్ధి జరుగుతా. కాబట్టి గుల్లేతోరు ఆల్సి కాంగ్రెస్కే ఓటు వాటాలి. నన్న వెండే నా పెద్దేరు సంపత్ దాదా. నేను 15 వండుకోడి మూడు లేంజి, 3 వర్ష తప్ప వండుకోడి దినం నా పాటితగా ఉడి వాతాను. మన గరీబ్ జనత ఆల్స్తాను. బదులు ఆల్స్తా మనకు డోడా ఇల్ల, భూమి ఇల్ల, తర్వాత మనకు కుర్తా ఇల్ల. గుల్లే మనం గరీబ్ కాబట్టి మన జనత గురించి నన్న, నా ముత్తి ఇరువురు 15 దినం, 15 వర్ష కష్టపడతాం మన గరీబ్ జనత గురించి. అందుకనే నేను ఇక్కడున్నా ఎక్కడున్నా మొత్తం గుల్ల నల్ల ఆలుస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇక్కడ ఫారెస్ట్ తిప్పలకేముంటారు, భూమి దొరక మనకు. కాబట్టి మనం అందరం నల్ల ఆల్సి ఒకే కట్టు మందవాలి. అలా అయితే మనం ఇక్కడ బతకగలుగుతాం. కాబట్టి అందరూ నల్ల ఆల్సి కాంగ్రెస్కే ఓటు వాటాటు, 4 నెంబర్తే వాటాటు.